జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 సంవత్సరము జనవరి మాసంలో పక్ష ఫలాలు అంటే జనవరి 16వ తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు 2024 సంవత్సరం ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతున్నాయి, ఈ పక్షము ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ పక్ష ఫలాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ పక్షంలో గోచారం గ్రహస్థితులు ఎలా ఉన్నాయన్న విషయాన్ని కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే వార ఫలాలు కావచ్చు, మాస ఫలాలు కావచ్చు, సంవత్సర ఫలితాలు కావచ్చు, పక్ష ఫలితాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి నవగ్రహాలు ఒక్కొక్క రాశిలో ఉంటూ ప్రసాదించే ఫలితాలే. కాబట్టి ఈ వారం నవగ్రహ దేవతలు ఏ ఏ రాశుల్లో ఉంటూ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలను కలగజేస్తున్నారు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రథమంగా మేషరాశిలో గురు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నాడు. మరి కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. వృశ్చిక రాశిలో శుక్ర భగవానుడు ఉన్నాడు. అయితే 16వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు వృశ్చిక రాశిలో ఉన్న శుక్ర భగవానుడు 19వ తారీఖు నుంచి వృశ్చిక నుంచి ధనుసు రాశిలోకి మారబోతూ ఉన్నాడు. అలాగే ధనుసు రాశిలో కుజబుధుల సంచారం జరుగుతూ ఉంది. మకర రాశిలో సూర్యనారాయణమూర్తి రవి గ్రహం యొక్క సంచారం జరుగుతూ ఉంది. శనేశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు భగవానుడు ధనుసు మీనరాశిలో సంచారం జరుగుతూ ఉంది. ఈ గోచర గ్రహస్థితుల రీత్యా ఈ పక్షంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. అయితే ఈ ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ పక్షంలో ఒక విశేష అంశం ఉంది. అదేంటో మనం మొదటగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విశేష అంశం ఏంటంటేనండి, అన్ని గ్రహాలు కూడా అంటే మనకున్న టోటల్ 9 ప్లానెట్స్ కదా, 9 గ్రహ దేవతలు. ఈ 9 గ్రహ దేవతల్లో 6 గ్రహ దేవతలు ఒకటే లైన్లో ఉన్నారు. ఆ లైన్ ఏంటో మనం చూద్దాం. ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వాళ్ళ వరకు కూడా గ్రహాలు మొత్తం ఆకుపై ఉన్నాయి. అంటే ఇది ఒక రకంగా మనకి గ్రహమాలిక యోగంగా కూడా మనం వ్యవహరిస్తాం దీన్ని. అలాగే ధనుసు రాశి నుంచి మీనరాశి వరకు గ్రహాలు అంటే మనకి 19వ తారీఖు నుంచి ఇది స్టార్ట్ అవుతున్నాయి. 19వ తారీఖు శుక్రుడు, బుధుడు, రవి, శుక్రుడు, బుధుడు, కుజుడు ధనుసు రాశిలో, అలాగే మకర రాశిలో రవి, అలాగే శనేశ్వరుడు కుంభరాశిలో, మీనరాశిలో రాహువు, వీళ్ళందరూ సంచారం చేస్తూ ఉన్నారు. అయితే దీని ఇంపాక్ట్ ఏంటి? ధనుసు రాశి మొదలుకొని మీనరాశి వరకు కూడా గ్రహాలు ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇది నవమ స్థానం న్యాచురల్గా మనం చూసుకుంటే కనుక ధనుసు రాశి నవమ రాశి, అలాగే మీనరాశి 12వ స్థానం అయింది. సో నవమ రాశి నుంచి 12వ స్థానం వరకు గ్రహాలు ఉండడం వల్ల ఈ పక్షంలో అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల మీద బాగా ఫోకస్ చేసుకుంటారు. ఏం చేస్తే మనకి గ్రోత్ వస్తుంది, ఈ ఈ ఈ పక్షం చాలా ఫోకస్ చేస్తూ ఉన్నాయి గ్రహ దేవతలు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదో ఒక రకమైన పని కల్పించడానికి. ఎందుకు పని అంటే ఇప్పుడు ఏదో ఒకటి మనం చేయడం వల్లే మనకి కంఫర్ట్స్ వస్తాయి డే టు డే లైఫ్లో. అంటే మంచి ఇల్లు కావాలన్నా, మంచి బట్ట కావాలన్నా, బంగారం కొనుక్కోవాలన్నా, ప్రశాంతంగా తినాలన్నా, పడుకోవాలన్నా, వీటన్నిటికీ కూడా మనకి ఏదో ఒక పని చేయడం వల్లే కదా. సో అలా ఏదో ఒక రకమైన పనుల్లో డెస్టినీ అందరినీ ఎంగేజ్ చేస్తున్నాయి. దానివల్ల మన పనులన్నీ మనం సత్వరంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇవన్నీ జరిగాక ఆఖరిలో మనం మోక్షానికి వెళ్ళాలని చెప్పి కేతు భగవానుడు సూచిస్తున్నాడు. కాకపోతే మోక్షం అనేది అంత తేలిగ్గా జరిగే పని కాదు. కానివ్వండి, ముందు మనకున్న కష్టాల నుంచి మనం ముక్తి పొందడం కూడా మోక్షమే కదండి. మనకి ఏదైనా ఇప్పుడు ఫైనాన్షియల్గా ట్రబుల్లో ఉన్నారనుకోండి, దాని నుంచి బయటపడటం, ఆ సమస్య నుంచి బయటపడటం మోక్షం కదా. ఇలా మనకి ఏ సమస్య ఉంటే దాంట్లోంచి మనల్ని బయటపడేసే పనిలో గ్రహదేవతలు ధనుసు రాశి నుంచి మీనరాశి వరకు కూడా 19వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక అసలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తున్నారు, ఏ ఏ సమస్యల నుంచి ఎవరెవరిని బయటపడేస్తున్నారు అన్న అంశాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వారికి ఈ పక్షంలో ఫలితాలు ఎలా ఉన్నాయన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ పక్షంలో తృతీయ స్థానం మళ్ళీ తృతీయ స్థానం చాలా యాక్టివ్లో ఉంది. అందులో 19వ తారీఖు తర్వాత నుంచి ఇంకా యాక్టివ్లో ఉంది. ఎందుకంటే మీ రాష్ట్రాధిపతి అయిన శుక్ర భగవానుడు మీకు తృతీయ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. అందువల్ల ఇంకా మీకు కొన్ని మంచి ఫలితాలు కూడా ఈ పక్షంలో చోటు చేసుకోబోతున్నాయి. అవేంటో మనం తెలుసుకుందాము. అయితే ఈ పక్షంలో మీరు కొంత మాట పట్ల కొంచెం జాగ్రత్తగా కంట్రోల్డ్గా ఉండాలి. మీరు మాట్లాడిన ప్రతి <coughs> వీలైనంత వరకు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు అవతల వాళ్ళకి ఒక తప్పుగా తీసుకోవచ్చు. మీరు సరదాగా అన్నా సరే దాన్ని అవతల వాళ్ళు తప్పుగా తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం, దానివల్ల మీకు కొంచెం కర్మదోషం పెరిగే అవకాశం కూడా ఉంది. ఒకళ్ళని బాధ పెట్టడం అంటే అది డెఫినెట్గా కర్మదోషం రూపంలో బాధ పెట్టిన వాళ్ళకి రివర్ట్ బ్యాక్ అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఆచితూచి కమ్యూనికేషన్ విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఈ పక్షంలో తులారాశి మరియు తులా లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఉంది. అలాగే మీకు కాంపిటేటివ్ సక్సెస్ చాలా బాగా ఉంది. ఏదన్నా ఒక మెయిల్ ద్వారా కావచ్చు, లేదా ఫోన్ ద్వారా కావచ్చు, ఏదో ఒక రకంగా మీరు ఒక గుడ్ న్యూస్ వినడానికి ఈ వారం ఈ పక్షంలో అవకాశం డెస్టినీ మీకు చక్కగా త్రో చేస్తూ ఉంది. మీకు ద్వితీయాధిపతి మరియు సప్తమాధిపతి అయిన కుజ భగవానుడు మీకు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి చాలా చక్కటి శుభ సమయము. అంటే కొంచెం మీరు చేసే ప్రయత్నాలు, ఒకవేళ ఇప్పుడు ప్రయత్నం స్టార్ట్ చేసినా బాగుంటుంది, లేదా ప్రయత్నం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా చక్కటి మ్యాచ్ మేకింగ్కి అవకాశం చాలా బాగా ఉంది ఈ వారం. అలాగే మీకు నవమాధిపతి మరియు వ్యయాధిపతి అయిన బుధ భగవానుడు మీకు తృతీయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఏదైనా పుణ్యక్షేత్రాలకు అనుకోకుండా వెళ్తారు, దాని ద్వారా డబ్బు ఖర్చు అవుతుంది. అనుకోకుండా వెళ్ళే పుణ్యక్షేత్రాలు మీకు డెఫినెట్గా ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క ఎనర్జీ ఉంటుంది. సో ఇప్పుడు ఈ పక్షంలో మీరు చేసే ప్రయత్నము, మీరు చేసే ప్రయాణము, అది ఏ పుణ్యక్షేత్రం అయినా సరే చాలా మంచి ఎనర్జీస్ని మూట కట్టుకొని మీరు ఇంటికి వస్తారు. అంటే దానివల్ల ఏంటంటే కొన్ని మంచి చేంజెస్ మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. బట్ డెఫినెట్గా ఇది అన్ప్లాన్డ్ ట్రిప్పే ఉంటుంది. ఒకవేళ ఆల్రెడీ మీరు ఈ వీడియో చూసేప్పటికి ఏమైనా ప్లాన్ చేసుకొని ఉన్నా సరే ఈ పక్షంలో అది కూడా మీకు వర్తిస్తుందనే చెప్పాలి. ఏదైనా ఉన్నా సరే తులారాశి తులా లగ్నం వాళ్ళకి మాట విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలంతా బాగా ఉన్నట్లే మనం తెలుసుకోవాలి. చూసారు కదండి మీ రాశి మీ లగ్నంలో పుట్టిన వాళ్ళకి ఈ పక్షంలో వచ్చే ఫలితాలు. అయితే మనం పరిహారం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఒకటే పరిహారం ఉంది ఈ పక్షంలో, అదేంటో మనం తెలుసుకుందాం. అసలు ఈ పరిహారము చెప్పడానికి కారణం ఏంటో కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను. శుక్ర భగవానుడు 19వ తారీఖు తర్వాత 19వ తారీఖు నుంచి ధనుసు రాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. మరియు ఈ పక్షమంతా 31వ తారీఖు వరకు కూడా మనకి ధనుసు రాశిలోనే ఆయన ఉంటాడు. అయితే శుక్ర భగవానుడు ఈయన గురు భగవాను, ఈయన గురువే దైత్య గురువు. అలాగే గురు భగవానుడు కూడా దేవతల గురువు. దేవతల గురువు రాశి అయిన ధనుసు రాశిలోకి శుక్ర భగవానుడు వస్తున్నాడు. సో దీనివల్ల ఏంటంటే ఈ వారం ఈ పక్షంలో ఒక ప్రాక్టికల్ రెమెడీ ఏంటంటేనండి, మీ ఇంట్లోని ఆడవాళ్ళ గురించి కావచ్చు, లేదా మీకు తెలిసిన సర్కిల్లో ఆడవాళ్ళతోటి కావచ్చు, లేదా మీ బయట సర్కిల్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా మర్యాదపూర్వకంగా, ఒకవేళ మీరు ఆడవాళ్ళు అయినా సరే మీ తోటి ఆడవాళ్ళతోటి చాలా మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఎందుకంటే ధనుసు రాశిలో శుక్ర భగవానుడి సంచారము మన ఫేట్ని డిసైడ్ చేస్తుంది. సంవత్సరంలో ఒక్కసారి ధనుసు రాశిలోకి శుక్ర భగవానుడు రావడం అన్నది జరుగుతూ ఉంటుంది. అక్కడ కుజబుధులు ఇద్దరూ కూడా ఈ రాశిలో ఉన్నారు. సంవత్సరంలో మనకి ఒక్కసారి శుక్ర భగవానుడు ఈ రాశిలో వస్తూ సంవత్సరం మొత్తం మన ఫైనాన్సెస్ కావచ్చు, మన హ్యాపీనెస్ కావచ్చు, మనకి ఇల్లు, వాహనము లేదా భూమి, ఈ సౌఖ్యాన్ని మనకి డిసైడ్ చేస్తారు. ఒకవేళ ఎవరైనా ఆడవాళ్ళ గురించి ఎవరైనా మీతోటి వచ్చి తప్పుగా మాట్లాడినా, లేదా మీ ముందు వాళ్ళని విమర్శించినా, లేదా ఎగతాళి చేసినా, ఎద్దేవా చేసినా అస్సలు ఎంటర్టైన్ చేయకండి. ఒకవేళ మీరు కట్ చేయలేని పరిస్థితి, ఒకవేళ వాళ్ళు ఏమన్నా అఫెండ్ అవుతారేమో అనుకుంటే సైలెంట్గా ఉండిపోండి, మీరు దానికి వెయిట్ ఇవ్వకండి. ఇది ప్రాక్టికల్ రెమెడీ. అన్ని వేళలా మనకి మంత్రాలు లేదా ఏదైనా పూజలు హోమాలు ఇలానే ఉండవు. కొన్ని కొన్నిసార్లు ప్రాక్టికల్ రెమెడీస్ చాలా బాగా, అంటే మనం మంత్రాలు చదివినా, పూజలు చేసినా, హోమాలు చేసినా, ఇలాంటి చిన్న చిన్నవి మనకి తెలియక చేసినా, సరదాగా కూడా కొన్ని కొన్నిసార్లు చేస్తాం. ఒకళ్ళ గురించి వాళ్ళ ఆప్షన్స్లో ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. అవన్నీ నేచర్ క్యాప్చర్ చేస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఆడవాళ్ళ గురించి ఈ పక్షం రోజులు అట్లీస్ట్ ఎప్పుడు కూడా అలా ఉంటే మంచిది. కనీసం ఈ పక్షం రోజులు వాళ్ళు ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, వాళ్ళని మీరు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే విమర్శించడం కానివ్వండి, లేదా ఎగతాళిగా ఇప్పుడు వాళ్ళ గురించి ఏదైనా ఫన్గా మాట్లాడుకోవడం కానివ్వండి, ఇలాంటివి ఏమీ చేయకుండా ఉంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా, అంటే ఈ పక్షం ఇలా చేయడం వల్ల ధనుసు రాశి అంటే ధర్మరాశి. మనకి నవమస్థానం జనరల్గా ధనుసు రాశిలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన రాశి. అమ్మవారికి ఇష్టమైన పనులు ఏంటంటే ఒకళ్ళ గురించి విమర్శంగా మాట్లాడుకోవడం, పరుషంగా మాట్లాడుకోవడము, గొడవలు పడడము, ఒకళ్ళని ఎగతాళి చేయడము, లేదంటే ఒకళ్ళని తీసేసినట్టు మాట్లాడడం, ఒకళ్ళని చిన్న చూపు చూడటము, ఇవన్నీ కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టం లేని పనులు. సో అమ్మవారు శుక్రభగవానుడు అంటేనే అమ్మవారు ఉన్న ప్రశాంతమైన ప్రదేశాల్లోకి వెళ్ళాడు కాబట్టి, శుక్రభగవానుడు వెళ్ళాడు కాబట్టి శుక్రభగవానుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పుట్టింటి వారు కూడా. ఈ విషయాన్ని మనం ఎవరం మర్చిపోకూడదు. సో ఈ పక్షంలో వీలుంటే ఎప్పుడూ కూడా ఇలా ఉండడం వల్ల మనకి బాగుంటుంది. ఈ పక్షంలో ప్రత్యేకించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాక్టికల్గా ఇది ప్రాక్టీస్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మొత్తానికి కూడా ఈ పరిహారం వర్తిస్తుంది. ఆ మార్పు మీరే చూస్తారు. అసలు ఇలాంటిదంటూ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అన్న మ్యాజిక్స్ మీరే చూడడం స్టార్ట్ అవుతుంది. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.